తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదం వరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ మునిపుంగవం. వాల్మీకి మహర్షి ramayanamలో రాసిన మొదటి శ్లోకం. దీని అర్థం ఏంటంటే, తపస్వి, ముని, గొప్ప వాగ్వాదంవరుడైన నారద మహర్షిని పరిప్రశ్న చేయడానికి తపస్వి అయిన వాల్మీకి మహర్షి స్థిరపడుతున్నారు అని. వాల్మీకి మహర్షి నారదుడిని ఏమడిగారంటే, కోన్వస్మిన్ సంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కో హితః విద్వాన్ ఖాఖా సమర్థశ్చ కశ్చ ఏకా ప్రియదర్శనః. ఈ లోకంలో ఇప్పుడే ఇక్కడే ఉన్న గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞత భావం కలిగినవాడు, సత్యం పలికేవాడు, దృఢమైన సంకల్పం కలిగినవాడు, చారిత్రము కలిగినవాడు, అన్ని ప్రాణుల మంచి కోరేవాడు, విద్యావంతుడు, సమర్థుడు, ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించేంత సౌందర్యం కలిగినవాడు, ధైర్యవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, తేజస్సు కలిగినవాడు, ఎదుటివారిలో మంచిని చూసేవాడు, అవసరమైనప్పుడు కోపాన్ని తెచ్చుకోగలిగిన వాడు ఉంటే నాకు చెప్పండి అని అడిగాడు. నువ్వు చేసిన గుణాలన్నీ ఒకే మనిషిలో ఉండడం కష్టమే, కానీ ఒకడున్నాడు.